Quadratic formula derivation చాలా ఈజీగా నేర్చుకుందాం. మనం generalized form of the quadratic equation తీసుకున్నాం అనుకోండి, అదేంటి ax square plus bx plus c equal to 0. అంటే డిఫరెంట్ క్వాడ్రాటిక్ ఈక్వేషన్స్ అంటే ఏంటి? డిఫరెంట్ ఏబీసీ వాల్యూస్ ఉండే కొద్దీ మనకి డిఫరెంట్ క్వాడ్రాటిక్ ఈక్వేషన్స్ వస్తాయి. దీని సొల్యూషన్ మనం ఎక్స్ వాల్యూగా కనుక్కుంటాం అనమాట. సో ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఈ ఈక్వేషన్కి ఏతో డివైడ్ చేస్తాను. ఇక్కడ a is not equal to 0. ఎందుకు? ఏ ఈక్వల్ టు 0 అయితే ఇది క్వాడ్రాటిక్ ఈక్వేషన్ అవుదన్నమాట, లీనియర్ ఈక్వేషన్ అయిపోతుంది. సో ఏతో డివైడ్ చేస్తే ఏమవుతుంది? ఇక్కడ ఎక్స్ స్క్వేర్ టర్మ్ మిగులుతుంది, ఇక్కడ b by a into x అవుతుంది, plus c by a equal to 0 అవుతుంది. ఇప్పుడు నేను సి బై ఏని రైట్ సైడ్కి పంపిస్తాను, అప్పుడు మైనస్ సి బై ఏ అవుతుంది. మనందరికీ a plus b whole square formula తెలుసు కదా, a square plus 2ab plus b square అనమాట. సో ఈ డెరివేషన్ని కంప్లీట్ స్క్వేర్ ఫార్ములా అని కూడా అంటారు. అంటే మనం ఏం చేస్తామంటే ఈ లెఫ్ట్ సైడ్ టర్మ్ని ఒక కంప్లీట్ స్క్వేర్ ఇట్లాగా a plus b whole square లాగా కంప్లీట్ స్క్వేర్ ఇచ్చే విధంగా తయారు చేసుకుంటాం అనమాట లెఫ్ట్ సైడ్ని. సో దానికోసం ఏం చేస్తానంటే నేను ఎక్స్ స్క్వేర్ టర్మ్ని అలానే రాస్తాను. ఈ బీ బై ఎక్స్ని ఏం చేస్తానంటే నేను 2 into x into b by 2 ఏగా రాసుకుంటాను. ఇక్కడ ఏంటంటే 2 2 క్యాన్సిల్ అయిపోయి బీ బై ఏ ఎక్స్ ఉంటుందన్నమాట. అంటే ఈక్వేషన్ ఏం మారదు. మైనస్ సి బై ఏని అలానే రాసుకుంటాను. ఇక్కడ మనం ఇంకొక బీ స్క్వేర్ టర్మ్ రాయాలి కాబట్టి ఈ బీ బై టూ ఏని both side b by 2a whole square టర్మ్ని both side నేను యాడ్ చేస్తాను. బోత్ సైడ్ ఈక్వేషన్కి యాడ్ చేస్తే ఈక్వేషన్ ఏ విధంగా కూడా మారుతుంది కాబట్టి రెండు పక్కన నేను యాడ్ చేస్తాను. ఓకే, ఇప్పుడు మీరు లెఫ్ట్ సైడ్ గమనించినట్లయితే ఇది a square plus 2ab plus b square ఫార్మాట్కి రాసేసుకున్నాం. అంటే ఏంటి? A plus b whole square కదా, అంటే x plus b by 2a whole square అవుతుంది left side. Right side minus c by a plus దీన్ని స్క్వేర్ చేస్తే బీ స్క్వేర్, 2a square అంటే 4a square అవుతుంది. రెండు ఫ్రాక్షన్స్ని యాడ్ చేయాలంటే మనం సేమ్ డినామినేటర్ ఉండాలి. దానికోసంగా ఈ ఫస్ట్ టర్మ్ ఏం చేస్తామంటే మనం 4a తోటి 4a తోటి న్యూమరేటర్లో డినామినేటర్తో మల్టిప్లై చేస్తాం. అప్పుడు ఏమవుతుంది? డినామినేటర్ చెక్ చేసుకుంటే ఓకే సేమ్ 4a square అవుతుంది. సో ఇక్కడ 4a square అవుతుంది, ఇక్కడ 4a square అవుతుంది, పైన 4a into c 4ac అవుతుంది. ఇప్పుడు చూడండి సేమ్ డినామినేటర్ ఉన్నాయి. సేమ్ డినామినేటర్స్ ఉంటే న్యూమరేటర్స్ని డైరెక్ట్గా యాడ్ చేసుకోవచ్చు. న్యూమరేటర్స్ ఏంటి? B square minus 4ac. So ఆ రెండు యాడ్ చేసాం. సో మనకి ఇక్కడ హోల్ స్క్వేర్ అటు పక్క పంపిస్తే అవుతుంది స్క్వేర్ రూట్ అవుతుంది. స్క్వేర్ రూట్ అయితే b square minus 4ac అవుతుంది. డినామినేటర్లో 4a స్క్వేర్కి స్క్వేర్ రూట్ అంటే 4కి స్క్వేర్ రూట్ 2, ఏ స్క్వేర్కి ఏ కాబట్టి 2a అవుతుంది ఇక్కడ. సో ఇప్పుడు ఏం చేస్తామంటే ఈ b by 2a term కూడా right side of the equation పంపిస్తాం. అప్పుడు minus b by 2a plus square root of b square minus 4ac by 2 అవుతుంది. సో 2a వచ్చి సేమ్ డినామినేటర్ ఉంది కాబట్టి న్యూమరేటర్స్ని యాడ్ చేస్తాం, minus b plus square root of b square minus 4ac. ఇక్కడ నెగిటివ్ ఎందుకు పెట్టాను అంటే ఎనీ స్క్వేర్ రూట్కి మనకి రెండు వస్తాయి అనమాట ఆన్సర్స్. అందుకోసమే ఎప్పుడైనా స్క్వేర్ రూట్కి ప్లస్ are minus ఉంటుంది. అంటే మనకి క్వాడ్రాటిక్ ఈక్వేషన్కి రెండు సొల్యూషన్స్ వస్తాయి. ప్లస్ పెట్టుకుంటే ఒక సొల్యూషను, మైనస్ పెట్టుకుంటే ఇంకొక సొల్యూషన్.